Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే జన్మరాశిలో కేతువు, సప్తమ స్థానంలో గురు బుధ రాహువులు సంచరిస్తున్నారు, పంచమ స్థానంలో శని కుంభంలో, అలాగే ప్రథమార్థం వరకు రవి అష్టమ స్థానంలో, తదుపరి భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు. అలాగే దశమ స్థానంలో కర్కాటకంలో కుజుడు నీచిపట్టి శుక్రుడితో కలిసి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని గనక మనం కాస్త జాగ్రత్తగా పరిశీలించి చూసినట్లయితే దాదాపు చాలా విషయాల్లో అనుకూలంగా ఉంది. అంటే మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి 12 రాసుల్లో కూడా తులారాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పొచ్చు. అంటే బాగున్న రాసులు ఈ మాసం మంచి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి రాసులు ఏమిటి అని అంటే తులారాశి వాళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయి, ఆ కోవకి చెందుతారు. మేషరాశి తర్వాత తులారాశి వాళ్ళకే మంచి శుభ ఫలితాలు ఈ మాసం రాబోతున్నాయి. అయితే ఎంత కాదనుకున్నా ఇక్కడ సప్తమ స్థానంలో రాహువు, లగ్న రాశిలో కేతువు సంచారం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. వాటి నుంచి ఎలా తట్టుకోవాలి, వాటికి సంబంధించిన ఏ పరిహారాలు చేయాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా మనం నిర్ణయాలు మార్చుకోవాలి, ఇటువంటి కొన్ని కీలకమైన అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ తులారాశి వాళ్ళకి ఈ మాసం ఆర్థికపరమైన అంశాల్లో బాగుంది. అంటే మీరు ఏ చేసినా, జాబ్ చేసినా, బిజినెస్ చేసినా, ఏ రకమైన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్నా కూడా ఏ వృత్తి అనేది అనవసరం. ఏ వృత్తిలో ఉన్నా కూడా ఆర్థికంగా మాత్రం తులారాశి వాళ్ళందరికీ బాగుంది ఈ మాసం. రెండవది, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంది. అంటే ఎవరైతే కొత్తగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంది, మంచి సంబంధాలు కుదురుతాయి. అట్లాగే మీరు కోరుకున్నటువంటి జీవిత భాగస్వామి దక్కే అవకాశం కూడా ఈ మాసంలో ఉంది. అంటే మీ సెలక్షన్కి, మీ ఆలోచనకి, మీ అంచనాలకి అనుకూలంగా ఉండేటువంటి జీవిత భాగస్వామి దొరికే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి నీచ కుజగ్రహ సంచార రీత్యా మాత్రం కొన్ని సందర్భాల్లో చేసేటువంటి ప్రొఫెషన్, వృత్తిలో అంటే జాబ్ కానీ, బిజినెస్ కానీ, విద్యార్థులైతే చదువు కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉండేటువంటి వాళ్ళకైతే వాళ్ళ వృత్తి కానీ, ఏదైనా సరే అప్పుడప్పుడు అనవసరమైనటువంటి వాగ్వాదాలు, కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం, అనవసరంగా కొంత పనిష్మెంట్కి గురయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇటువంటి స్థితి రాకుండా ఈ మాసం కుజుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. దాంట్లో భాగంగా మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో తమలపాకులతో అర్చన చేయించి ఒక పూట భోజనం చేసి ఒక పూట ఉపవాసం ఉండండి. అలాగే ఈ కుజగ్రహ శాంతి కోసం మీరు మరొక ముఖ్యమైన పని చేయాలి. అదేంటంటే కోతులకి ఆహారాన్ని పెట్టండి. అట్లాగే మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే తెల్లటి ఆవుకి మేత వేయండి. అంటే తెల్లటి ఆవుకి ఆహారం తినిపించండి. ఆహారం అంటే దాని ఆహారం ఏదైతే అది, తవుడు ఎవరికి సంబంధించి ఏదైతే అది, మంచి ఆహారాన్ని తెల్లటి ఆవుకి తినిపించండి. ఈ మాసమే కాదు, తులారాశి వారికి ఏ మాసంలో అయినా సరే గుర్తుపెట్టుకోదగిన అత్యంత అరుదైనటువంటి చాలా సులువైనటువంటి ఒక పరిహారాన్ని చెప్తాను. ఈ పరిహారం చేయటం వల్ల లాభం ఏంటో కూడా చెప్తాను. అదేంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా తెల్లటి ఆవు అంటే ఆవులు రకరకాలుగా ఉంటాయి. తెల్ల ఆవులు, నల్ల ఆవులు, ఎరుపు ఆవులు ఉంటాయి. ఇట్లా కాదు, తెల్లటి ఆవుకి మాత్రమే, అది కూడా కొమ్ములున్న ఆవుకి ఆహారాన్ని, దానికి సంబంధించిన ఆహారాన్ని తినిపించి మీరు ఏ పని ప్రారంభించినా మీకు విజయవంతం అవుతుంది. అంటే ఒక ఉదాహరణగా చెప్పాలంటే మీరు ఒక కొత్త ప్రాజెక్ట్ చేపడుతున్నారు, లేదా కొత్తగా ఉద్యోగంలో చేరుతున్నారు, లేదా ఉద్యోగం మారింది కొత్త ఉద్యోగంలో జాయిన్ అవుతున్నారు, అట్లాగే విద్యార్థులైతే కొత్త యూనివర్సిటీలోకి వెళుతున్నారు. ఇటువంటివి ఏ పని చేసినా కూడా ఆ చేయబోయే ముందు రోజు కానీ, వీలైనంత వరకు చేయబోయే ముందు శుక్రవారం నాడు కానీ తెల్లటి ఆవుకి ఆహారం తినిపించిన తర్వాత ఆ పని ప్రారంభిస్తే మీకు ఆ పనిలో తిరుగుండదు. ఇది ఈ మాసమే కాదు, ఏ మాసమైనా సరే మీరు ఈ పరిహారం చక్కగా చేసుకోవచ్చు. దీనివల్ల మంచి అద్భుతమైన ఫలితాలు మీకుంటాయి. ఇకపోతే ఈ శనిగ్రహ సంచార రీత్యా స్త్రీ సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చేయగలుగుతారు, వాళ్ళకి తగినటువంటి సంబంధాలను కుదర్చగలుగుతారు. అట్లాగే సంతానపరంగా మాత్రం మీకు మంచి శుభవార్త, స్త్రీ సంతానం కానీ పురుష సంతానం కానీ వాళ్ళ రీత్యా ఒక మంచి శుభవార్తని మీరు ఈ మాసంలో తప్పనిసరిగా వింటారు. అది కూడా పురుష సంతానం కంటే కూడా స్త్రీ సంతానం విషయంలో మంచి శుభవార్తలు వినటం అనేటువంటిది జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇకపోతే ఈ లగ్న స్థానంలో జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహు ఉండడం వల్ల మీకు అప్పుడప్పుడు చేసే పనిలో కానీ, ఆర్థికపరమైన విషయాల్లో కానీ, జీవిత భాగస్వామితో చేసేటువంటి కార్యక్రమాల విషయాల్లో కానీ అప్పుడప్పుడు అభిప్రాయ భేదాలు ఏర్పడటం, అప్పుడప్పుడు ఆటంకాలు కలగటం, చేసేటువంటి పనులు ముందుకు సాగకపోవటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతుంటాయి. అంతేకాకుండా ఈ మాసం మీకు మరొక చిన్న ఇబ్బంది కూడా వచ్చే అవకాశం ఉంది. అదేంటంటే చిన్న చిన్న విషయాలకు కూడా కంగారు పడి తొందరపడి పనుల్ని వాయిదా వేసే పరిస్థితి వస్తుంది. మీరు వాయిదా వేయకూడదని అనుకున్నా కూడా వాయిదా వేసి తీరవలసినటువంటి పరిస్థితులు మీకు ఏర్పడబోతున్నాయి. అట్లాగే స్నేహం ముసుగులో ద్రోహం తలపెట్టేటువంటి వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. ఈ విషయంలో ఈ మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే కోర్టు వ్యవహారాలు, అట్లాగే కొన్ని ఘర్షణలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి వచ్చినప్పుడు నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అట్లాగే భాగస్వామ్య వ్యాపారాల్లో కూడా కొంత నష్టం వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని మీకు ఏమాత్రం ముందుగా అనిపించినా కూడా యా పర్వాలేదులే అని కాకుండా కొంచెం జాగ్రత్త పడటం అనేటువంటిది ముఖ్యంగా మీకు చెప్పదగినటువంటి సూచన. అట్లాగే కోర్టు తీర్పులైనా సరే, కోర్టు వ్యవహారాలైనా ఈ మాసం అయితే మీకు అనుకూలంగా లేవు. కాబట్టి వీలైనంత వరకు నెక్స్ట్ మంత్కి వాయిదా వేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఈ మాసంలో మీకు అనుకూలంగా ఉన్న మరొక అంశం ఏంటంటే సంఘంలో, సమాజంలో మంచి పలుకుబడి, ఆర్థికంగా మంచి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తుల, స్నేహితుల యొక్క మంచి సహాయ సహకారాలు అంటే ఈ మాసం మీకు లభిస్తాయి. అంతేకాకుండా స్త్రీ మూలక సహాయ సహకారాలు కూడా ఈ మాసం ద్వితీయ అర్ధంలో మీకు లభించబోతున్నాయి. అంటే ఎటువంటి స్త్రీ మూలక సహాయ సహకారాలు అంటే, స్త్రీ అంటే ఇక్కడ మీ భార్య కావచ్చు, మీ తల్లిగారు కావచ్చు, మీ బిడ్డ కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా స్త్రీ మూలక సహాయ సహకారాలు పరిపూర్తిగా లభిస్తాయి. ఎలా లభిస్తాయి? ఆర్థికంగా వాళ్ళు మీకు హెల్ప్ చేయొచ్చు, లేదా మానసికంగా మంచి సపోర్ట్ ఇవ్వచ్చు. అట్లాగే మీకు ఈ మాసంలో మోరల్ సపోర్ట్ ఇవ్వడంతో పాటుగా వాళ్ళు కూడా మీతో పాటు మీరు చేసే పనిలో పాలు పంచుకోవచ్చు, మంచి సలహాలు ఇవ్వవచ్చు. ఇట్లా ఏ రకంగా అయినా సరే స్త్రీ మూలక సహాయ సహకారాలు లాభం అనేటువంటిది ఈ మాసం మీకు ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. ఇవన్నీ బాగున్నాయి. కానీ కొంచెం అనారోగ్యం విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కొంచెం అనారోగ్య ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ రకమైన అనారోగ్యాలంటే కొంచెం డస్ట్ ఎలర్జీస్, అలాగే శ్వాస సంబంధమైన సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, చర్మ సంబంధమైన ఎలర్జీసు, కొంత వాహనాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు రావటం, దెబ్బలు తగలటం, గాయాలు అవటం, రక్త దర్శనం కలగటం, ఇట్లాంటివి జరిగే పరిస్థితులు ఉన్నాయి. మరి ముఖ్యంగా 6, 9 టోటల్ ఉన్నటువంటి వాహనాలు కనుక మీకు ఉండేటట్లయితే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలంటే భయపడాల్సిన పని లేదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. వాహన ప్రమాద సూచన ఉంది కనుక ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండండి. మరి ఇటువంటి ఇబ్బందులు నుంచి తప్పించుకోవటం ఎట్లాగంటే ఇందాక నేను చెప్పినట్లుగా మంగళవార నియమాలు పాటించడం, అంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించటం, శుక్రవారం నాడు ఆవుకి, తెల్లటి ఆవుకి మేత తినిపించడం, ఇలాంటివి చేసేటట్లయితే ఈ ఇబ్బందులు అనేటువంటివి మీ జోలికి రావు. ఏది ఏమైనప్పటికీ తులారాశికి రాజయోగ కారకుడైనటువంటి శని పంచమ స్థానంలో, కుంభంలో, మూల త్రికోణంలో, స్వక్షేత్రంలో సంచరించడం వల్ల మీరు ఏ పని చేపట్టినా కూడా కొంచెం ఒడిదుడుకులున్నా విజయం సాధించి తీరతారు. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే కాస్త ఓర్పు పట్టాలి. పని పూర్తయ్యే వేళకి విసుగుదల వచ్చే పరిస్థితి ఉంటుంది మీకు. అటువంటి పరిస్థితులు వస్తాయి, వాయిదా వేసే పరిస్థితులు వస్తాయి, అట్లాగే ఆ పనిని సగంలో వదిలిపెట్టే పరిస్థితులు వస్తాయి. ఎన్ని పరిస్థితులు ఎదురుగా వచ్చినా సరే ధైర్యంగా ఆ పని పూర్తయ్యే వరకు దాంట్లోనే ఉండండి. అట్లా ప్రతి పనిలోనూ మీరు గనక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకుని ముందడుగేస్తే ఈ మాసం అధిక శాతం శుభ ఫలితాలు ఉన్నాయని ఫస్ట్లోనే చెప్పుకున్నాం. కనుక మీరు ఆ పనిలో విజయవంతంగా మీరు పూర్తి చేయడం ఆ పనిని జరుగుతుంది. ఇంకా కొద్దో గొప్ప ఇబ్బందులుంటే నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి. చివరిగా తులారాశి స్త్రీలకి ఈ మాసం ప్రత్యేకమైనటువంటి ఒక పరిహార క్రియనిస్తున్నాను. ఏమిటంటే ప్రతి శుక్రవారం నాడు లేదా ప్రతిరోజు కుదిరితే లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నేతితో దీపం వెలిగించండి. ఇలా గనక తులారాశి స్త్రీ మీ ఇంట్లో ఉంటే, ఇలా ఆవిడ చేయగలిగితే ఆర్థికాభివృద్ధి వద్దన్నా జరుగుతుంది. ఇది అత్యంత రహస్యమైన, ముఖ్యమైన, అత్యంత ప్రభావవంతమైనటువంటి పరిహారం. ఇది ఎవరికైనా లక్ష్మీదేవి ముందు దీపారాధన చేసి పూజ చేస్తే ఎవరికైనా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ తులారాశి వాళ్ళకే ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నామంటే, కొంతమంది చెప్తూ ఉంటారు, మేము ఈ ప్రయత్నం చేస్తున్నామండి కానీ మాకు జరగట్లేదంటారు. కానీ దాంట్లో ఉన్నటువంటి రహస్యం ఏంటంటే అందరికీ అన్ని పరిహారాలు ఒకే రకంగా పనిచేయవు. ఇప్పుడు నేను చెప్పిన పరిహారం తులారాశి వాళ్ళకి ప్రత్యేకంగా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అంటే 100% ప్రయత్నం చేస్తే 30% మిగతా రాశుల వాళ్ళకి 40% ప్రభావం చూపిస్తే తులారాశి వాళ్ళకి, అందున తులారాశి స్త్రీలకి ఈ పరిహారం తప్పనిసరిగా ఆర్థిక అభివృద్ధికి దోహదం చేస్తుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకోండి. చక్కగా పరిహారాలు పాటించి తులారాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.